అందరికీ నమస్కారం. తిరువెంబావై పంతొమ్మిదవ పాసురం. ఉన్కయిల్ పిళ్ళై ఉనక్కే అడైకలం మెండ్రు అంగప్పళం సోల్ புதுக்கும் மேயாச்சத்தால் எங்கள் பெருமானு நக்கோன்றூரை போங்கேள் எங்கொங்கை நின்னம்பர் ரல்லார் தோள் நேரற்கா எங்கை நக்கல்லா தெப்பணியும் செய்யற்க கங்குல் பகலும் கண்மற்றொன்றும் காணற்க இங்கே பிரிசே எமக்கே கோர்நல்குடியேல் ఎంగెలిలే ఎంజాయిరు రెమక్కేలో రెంబవై.
శివుడు అన్నింటిలోనూ నిండి ఉన్నా ఆయనను దేనితోనూ విభజించలేము. ఆయన అనంతమైన వాడు. శివుడు అన్ని రూపాల్లో ఉన్నా ఏ రూపానికి పరిమితం కానివాడు. నీటిలో మునిగి మళ్ళీ మళ్ళీ ఆయన నామాన్ని పాడుతూ మా పాపాలు తొలగి నీ కృప లభించాలని వేడుకుంటున్నాము. ఓ పాపాలను నశింపజేసే స్వామి పరమాత్మ, నీ రాజ్యం నుంచి ఎవ్వరూ దాటిపోలేరు. అందరూ నీ సంరక్షణ కోరుకునే బిడ్డలే. అయినప్పటికీ శివా, మా ప్రభువు అయిన నీతో ఒక చిన్న విన్నపం చెబుతాం, విను. నీ భక్తులు కాని వారి ముందు చేతులు కట్టుకొని నిల నిలబడాల్సిన దుస్థితి మాకు కల్పించవద్దు. అటువంటి వారికి ఎవ్వరికీ సేవ చేయాల్సిన పరిస్థితి కల్పించకు. మా చేతులు నీ సేవ తప్ప ఏ ఇతరమైన పనిని చేయకుండేట్లుగా చూడు. రాత్రైనా పగలైనా మా కన్నులు మాత్రం నిన్ను తప్ప ఇంకేమీ చూడకుండా ఉండాలి. ప్రభు, అటువంటి వరం మాకు ప్రసాదించావనుకో, నేను పేదనైతే మహారాణినైతే ఈ అవకాశాన్ని నీవు ఇచ్చినట్లయితే సూర్యుడు ఇటు నుంచి అటు వచ్చినా సరే మాకు అనవసరం. నీ సేవే మాకు ముఖ్యం. భక్తుడు తన మనసుకు చెప్తాడు ఏమని? ఓ మనస, శివుడి రూపాన్ని, కరుణను, సౌందర్యాన్ని చూసి ఆనందించు. మనసు దేవుని వైపు తిరిగితేనే భక్తి సంపూర్ణమవుతుందని సూచన. దేవుని దర్శనం అనుభవం మనసులోనే ప్రారంభమవుతుంది. ఓ మా చెలియా, ఆలోచించు, మేలుకో.